హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే రెండు పది అయింది మాట అండి. నేనైతే ఇంక స్నానం అది చేసాను. ఒంటి గంటన్నరకే లేసాను. లోపల అయితే ఏం చేయలేదు, కానీ చుట్టూరు అయితే చేసేసుకుని ఇంకా స్నానం అయితే చేసాను. ఎందుకంటే ఎవరు లేగలేదు, ఎందుకులే నాతో పాటు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం అని చెప్పి. ఇంక ఈరోజు లాస్ట్ పూజ కదండి శివయ్యది, అందుకని చెప్పేసి కొంచెం ప్రసాదాలు అయితే చేయాలన్నమాట. పులిహోర, బూర్లు ఏదో తెలిసిన వాళ్ళకి నలుగురికి పంచుకుంటా పంచుకోవడానికి అని చెప్పేసి. అందుకని కొంచెం తొందరగా లేసాను. అసలు ఒంటి గంటకే లేచిపోదాం ఉన్నాను, ఓ పావు గంట అటు ఇటు అయిపోయిందన్నమాట. పావు గంట అయినా కూడా చాలా విలువైంది కదండి. ఇప్పుడైతే ప్రసాదాలు అయితే మొదలు పెట్టాలి. అది ఏ టైం అవుతుందో తెలియదు మరి. నేనైతే ఏడు ఆ టైం కల్లా అయిపోద్దేమో అని అనుకుంటున్నాను. ఇంకా చూడాలి, కొంచెం ఒక్కదాన్నే కదా, టైం అయితే పడుతుంది. ఇంకా పప్పులు అవి అయితే రాత్రి నానబెట్టేసి పడుకున్నాను. ఇంకెప్పుడైతే గ్రైండర్ పెట్టాలి, కుక్కర్లు పెట్టాలన్నమాట. ఇదిగోండి పప్పులు అవి అయితే, ఇదిగోండి శనగపప్పు అయితే నా రాత్రే నానబెట్టేసాను. ఇంకా రెండు కేజీలు అయితే వేసానమాట శనగపప్పు, ఇంకా మినప్పప్పు, ఇంకా పులిహోర అన్నమాట. పులిహోర చేయాలి, బూరెలు వేయాలి, కొంచెం గారెలు వేస్తాను, పరవన్నం. ఇంక ఇవైతే ఇంకా దేవుడి ప్రసాదం అంటే ఇంచుమించు అవే ఉంటాయి కదా పంచడానికి. అది బూరెలు పులిహోర మాత్రం పంచుతానులేండి, పరవాన్నం దేవుడి వరకు వండుతాను. ఇంక ఇప్పుడు ఇది కుక్కర్ పెట్టేసి పప్పు అయితే గ్రైండర్లో వేయాలి. ఇంకా రైస్ కూడా పెట్టాలి పులిహోరకి. చూడాలి మరి ఏ టైం అవుతుందో. మొదలైతే పెట్టేసి పెడతాను ఇప్పుడు. ఇదిగోండి ఈ కుక్కర్లోని ఈ కుక్కర్లోని అయితే పెట్టేసి అనమాట పప్పు అయితేని. వాటర్ ఎక్కువైందో ఏంటో కొంచెం పప్పు ఎక్కువైందండి, పొంగుతుందన్నమాట. ఇదిగోండి ఇంకా ఈ కుక్కరు ఈ కుక్కర్లోనే పెట్టేసి అనమాట శనగపప్పు అయితేని. ఫస్ట్ ఇదే సరిపోద్ది అంటున్నాను, కానీ ఎక్కువ క్వాంటిటీ కదా సరిపోలేదు, అందుకని రెండింటిలోనే పెట్టేసాను ఇలాగైతేని. ఇంకా ఇప్పుడు గ్రైండర్లో పప్పు కూడా వేసేసాను. కొంచెం భయం వేస్తుందన్నమాట, లెగిసిపోతారేమో తిట్టుకుంటారేమో నన్ను అని చెప్పేసి. కానీ నేను ఫాస్ట్గా చేయలేకపోతున్నాను, అంటే ఎప్పుడు చేసేలా చేయలేకపోతున్నాను. గబగబా చేసుకుంటే సౌండ్లకి లెగిసిపోతారేమో నన్ను తిట్టుకుంటారని చెప్పేసి. కానీ అవ్వదు కదండి, ఇప్పుడు మొదలు పెట్టకపోతే అసలు అవ్వదు. అందుకని నెమ్మదిగా అయితే తలుపులు వేసేసి, నేను వంటగది బయటే కాబట్టి నాకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. అంటే నా వంట వరకు నేను చేసుకుంటున్నాను. గ్రైండర్ అయితే వేసాను, ఇంక లేసిన వాళ్ళు ఎగుతారులే మరి నేనేం చేయలేను అని చెప్పేసి. ప్రస్తుతానికి అయితే ఇంకెవరు రాలేదు. ముందు పూర్ణం చేసేసి పక్కన పెట్టేసుకుని అప్పుడు పులిహోరకి రైస్ అయితే పెడతాను. అవి కూడా కుక్కర్లోనే పెట్టేస్తాను. ఇంకా ఎలాగో మినపప్పు వేసాను, ఈలోపు గ్యాప్ గ్యాప్లో వెళ్ళి దేవుడి దగ్గర సర్దేసుకుంటాను.
ఇదిగోండి పులిహోర అయితే ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని చెప్పి ఫస్ట్ పల్లీలోని మినపప్పు అయితే వేపేసి అనమాట. అంటే అన్నీ వేగితే సరిపోదు కదా అని చెప్పి మళ్ళీ ఆయిల్ ఎక్కువైపోతుంది, అన్నీ వేగాలంటే ఆయిల్ ఎక్కువైపోతే మళ్ళీ తినలేరు కదా అని చెప్పి. ఇంకా తర్వాత పచ్చిశనగపప్పు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే కొంచెం నేను ఫస్ట్లో రైస్లోనే వేసేస్తాను అనమాట అండి. రైస్ వేసే కిందనే పచ్చిమిర్చిని కరివేపాకు వేసేసుకుంటే అది మగ్గుతుంది, ఆ ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఇలా వేపి వేసే కంటే కూడా. తర్వాత కొంచెం పోపులో కూడా వేస్తాను. ఇంక ఇలా వేసేసి ఇంకా కలిపేస్తాను అనమాట అండి. ఇంకా మూడు కేజీలకి ఒక పావు కిలో అలా తక్కువ అయితే చేసాను. మూడు కేజీలకి ఒక గ్లాస్ అయితే వేయలేదు, తగ్గించి వేసాను అనమాట. ఇంక ఇంచుమించు మూడు కేజీలు అనుకోండి. ఇంకా నేను అనుకున్నంత వరకు బాగానే సరిపోయింది, ఏమీ తగలలేదులే, బాగానే అందరికీ నేనైతే అంటే పంచడానికి కూడా ఉండాలి కదండి, అన్నీ నేనే చేయాలి. కొన్ని చోట్లకైతే కిరణ్ వెళ్ళాడు కానీ, అదే ద్రాక్షారం పట్టుకెళ్ళే వాళ్ళకి అదే కిరణ్ వెళ్ళాడు కానీ ఇంకా అందరికీ కూడా నేనే పంచిపెట్టుకున్నాను. అందుకని చెప్పేసి నేను కొంచెం చూసుకుని వేసుకుంటాను అనమాట. పిల్లలు అయ్యి ఉంటే అయినా పిల్లలు కూడా ఎప్పుడూ వెళ్ళలేదు అంటే వాళ్ళ స్కూళ్ళు అవి ఇవిని, ఇంక అందుకని భయం నాకు. ఇంకా ఈ రోజంతా కొంచెం ఫుల్ హడావిడే. ఇంకా ఈయనైతే లెగిసారు, నేను లెగిసిన పులిహార అది చేసేసరికి లెగిసారు. ఎందుకంత తొందరగా లెగిసిపోయావు, పోనీ అయితే కొంచెం లేట్ అవుద్ది కదా అన్నారు. లేట్ నాకు అలా నచ్చదండి, ఏ టైం అనుకున్నానో ఆ టైంకి కరెక్ట్గా నాకు పనులు అయిపోవాలన్నమాట. ఏముంది నిద్రే కదా, ఎప్పుడన్నా పడుకోవచ్చులే, ఫస్ట్ మనకి మనం తలపెట్టిన పని మనకు అయిందనుకోండి అది మనశ్శాంతిగా ఉంటుందన్నమాట.
పనులు పూజలు.
కొంచెం అటు ఇటు అయినా చాలా డిస్టర్బ్ అయిపోతాం. ఇంక ఇదిగోండి ఒకటి ఒకటి అయితే బాగానే అయిపోయింది. నేను అనుకునే టైం కంటే కూడా చాలా ముందుగా అయితే అయిందన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఆ శివయ్య మన తోడుంటే ఎందుకు అవ్వండి, ఎలాగైనా అయిపోతుంది పని. ఇక్కడనైతే నేను ఇంకా అన్నీ ఒకటి ఒకటి చేసేసి ఇంకా ఒక గదిలో అయితే పెట్టేసుకుంటాను, ఇంక నాకు అడ్డు లేకుండా. ఇంకా ఆ టైంకి మళ్ళీ నేను మామూలు రోజు చేసే అభిషేకం దగ్గరికి కూడా వెళ్ళాలి. ఇంకా మధ్యలో అలాగే అయిపోయిందన్నమాట. బూరెలు సాగ వేసేసరికి అయితే ఈయన పిలిచారు, రా ఈరోజు చేయకుండా ఉంటావేంటి వంటల దగ్గర రోజు చేసి అని చెప్పి. ఇంకా కొన్ని బూరెలు వేయడం, మళ్ళీ నేను వెళ్ళడం అన్నమాట. కొన్ని బూరెలు వేయడం, నేను మళ్ళీ వెళ్ళడం, మొత్తానికి మామూలు టైంకి అయితే అయింది.
శివాతనూరఘోరాపాపకాశినే దయానస్తర్వసంతమయ గిరిశంతాపి చాకచేః యామిశం గిరిశంతహస్తే బిభ్రశస్తవే శివం గిరితృతాంగురుమాహి గమిషస్వతస్వమృష్టియం భవావాజస్య సంగతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమరుష్టియం భవావాజస్య సంగతే. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం దధిక్రావిన్నో అకారిషం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖకరత్రవణ ఆయుగుం శతారిషత్. స్నాపయామి. హర హర మహాదేవ శంభో శంకరః. జ్యోతిరసి తేజోసి దేవో వస్యవితోత్పుణత్వచ్చింద్రేణ పవిత్రేణ రసో సూర్యస్య రశ్మిభిః. శ్రీమాణిక్యమసం భీమేశ్వర స్వామి ఆజ్ఞేన స్నాపయామి. ఓం దేవ శంభో శంకరః హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం సాధు పవస్య దివ్యాయ జన్మనే సాధురింద్రాయ సుహవేతు నాన్నే సాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతి మధువాగమధాభ్యః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీమాణిక్యమసం భీమేశ్వర స్వామి నమః. శర్కర స్నాపయామి.
ఇంకా నేను ఈరోజు శివయ్య పూజ చేసుకున్నాను. శివయ్య దగ్గర పెట్టడానికి నైవేద్యాలు కూడా చేసేసానండి. చాలా బాగా అనిపించింది. అంతా శివయ్యదయ్యే, మందేమీ లేదనుకోండి. ఇదిగోండి చూశారు కదా మా శివయ్యనైతేని చాలా బాగా అనిపించారు అన్నమాట ఈరోజు శివయ్య అయితే. నాకైతే కొంచెం అదొక రకంగా కూడా అనిపించింది. ఈ నలభై రోజుల నుంచి చేసి చేసి ఈ రోజుతో కంప్లీట్ అవుతుందంటే కొంచెం బెంగగా కూడా అనిపించింది అనమాట. అంటే అలవాటు అయిపోతుంది కదండి.
అంటే మనకి పొద్దున్న లేసిన.
అప్పటి నుంచి శివయ్యకి ఏదో ఒకటి చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని హడావుడిగా ఉంటాం. ఇంకా రేపటి నుంచి అలా ఉండదు అని కొంచెం మళ్ళీ ఒక రెండు రోజులు అలవాటు అవ్వాలన్నమాట. మా అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది, అర్చన కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి మా శివయ్య అయితే ఈరోజు చాలా బాగా అనిపించింది నాకైతేని. ఇంకా చాలా హాయిగా కూడా ఉందన్నమాట. ఇంకా మా చెట్టు అరటికాయలని ముందు వీడియోలో చూపించాను కదా, ఆ అరటికాయలు కూడా పెట్టాను ముగ్గుపోయింది టైంకి. అలాగే అమ్మవారికి స్వామివారికి కూడా బట్టలు, పసుపు, కుంకుమ, ఇంకా గాజులు, పువ్వులు అన్నీ అయితే అమ్మవారికి స్వామివారికి బట్టలు అన్నీ పెట్టి నేనైతే పూజ లాస్ట్ పూజ అయితే ఎప్పుడు ఇలానే చేసుకుంటానండి. ఇలాగే చేసుకోవాలని కూడా అనుకుంటున్నాను. నాకు ఎప్పటి వరకు ఓపిక ఉంటే అప్పటి వరకు కూడా ఇలాగే స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. చూశారు కదా మా లాస్ట్ పూజ అయితే ఇలా ఉందన్నమాట. కానీ ఒక్కటే అనిపించింది, కనీసం పిల్లల్ని ఇప్పుడన్నా రమ్మందామని అనుకున్నాను. మా పెద్దోడైతే రానని చెప్పేశాడు. చిన్నోడు అయితే మాత్రం ఎగ్జామ్ ఉందంటే నెక్స్ట్ వీక్ పంపుతామని చెప్పారు. ఇంకా అదొక్కటేలేండి, పిల్లలు కూడా ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఏం చేస్తాం మరి, మన చేతుల్లో ఏం లేదు కదా, వాళ్ళు పంపించాలి, వీళ్ళు రావాలి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత కొంచెం నేను ప్రసాదం అయితే తినేసి ఇంక ఇప్పుడు ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా ప్యాకింగ్లు అయితే చేసేస్తున్నాను అనమాట పంచడానికి అని చెప్పేసి. ఇంకా ఈయనకి కొంచెం తెలిసిన వాళ్ళకి ద్రాక్షారాన్ని ఉంటారు కదండి, వాళ్ళందరికీ షాప్ దగ్గర వాళ్ళకి వాళ్ళకి అందరికీ ఈయనైతే సర్దేశారు. ఇంక నేను నాకు తెలుసున్న వాళ్ళందరికీ ఏం పెద్దగా కాదులేండి, ప్రసాదం కొంచెం కొంచెం అన్నమాట. నాకు మరి ఎక్కువ చేయటానికన్నా నాకు ఏమన్నా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుందును. ఇంకెవరు లేరు కదా, నేనే పంచిపెట్టుకోవాలి, నేనే చేయాలి. ఇంక పంచిపెట్టేసి వచ్చేసి మళ్ళీ వంట అయితే చేసానమాట. ఈరోజు వంట కాలీఫ్లవర్, వంకాయ, బీన్స్ ఫ్రై, అలాగే ముద్దపప్పు, ఇంకా కొంచెం రసం, అలాగే రైసు, ఇంకా పులిహోర అవన్నీ ఉన్నాయి కదండి. ఇంకా నేనైతే ఈరోజు పేరెంటాలను అయితే పిలుస్తాను. పేరెంటాలను పిలిచి వాళ్ళకి బట్టలు ఇస్తాను అనమాట. అంటే అమ్మవారి దగ్గర పెట్టి, స్వామివారి దగ్గర పెట్టి వాళ్ళకి బట్టలు అయితే ఇస్తాను. ఇంకా అలా వాళ్ళు భోంచేసి వెళ్ళిన తర్వాత ఇంక మేము శివయ్యని అయితే తీసుకుని ద్రాక్షారం భీమేశ్వర స్వామి గుడి సప్త గోదావరి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా లాస్ట్ రోజు కదా, ఇక్కడికి వద్దాం కదా అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాం. ఇంకా స్వామివారిని అయితే నిమజ్జనం చేయటమే. ఇక్కడ ఎన్ని పాములు ఉన్నాయో ఆ రోజు మొత్తానికి పాములు, తాబేళ్ళు చాలా ఉన్నాయన్నమాట.
ఓం నమః శివాయ.
నమః శివాయ. ఇంకా చాలు. ఇదిగోండి, మీకు కనిపిస్తుందో లేదో మరి కెమెరాలోని ఇక్కడ తాబేళ్ళు చూసారు కదా. నేను వెళ్ళేసరికి అయితే ఇవన్నీ తాబేళ్ళే. ఈయన ఫస్ట్ తీద్దామంటే నువ్వు వచ్చిన పని చూడు ఫస్ట్, నీకు వీడియోలు ఏంటని తిడతారన్నమాట. ఎక్కువ ఒప్పుకోరు, గుడికి వెళ్ళినా కూడా అంతే. ఇంక సర్లే ఈయన అయితే ఈయన పని చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి ఇక్కడ నేనైతే ఇంకా తీసేయనమాట. చూసారు కదా తాబేళ్ళు, ఎన్ని తాబేళ్ళు. అలాగే పాములు ఒకసారి అయితే ఈయన ఎక్కేసారు కూడా పైకి, నాలుగు పాములు బుర్రలు ఎత్తుకుని వచ్చేస్తుంటే భయం వేసి. ఇంకా అందులో ఒక పాము అయితే ఈయన ఇంకో పక్కకి వెళ్ళారన్నమాట. నేను ఈ పక్కన చేస్తాను బాబు అని చెప్పి ఆ పాము ఈయన వంకే చూస్తుందన్నమాట. నేను సడన్గా చూసాను, ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను. ఈ లోపు అయితే ఇంకా పాము ఇలా చూస్తుంది. చాలా ఉన్నాయండి పాములు అయితేనే, కొంచెం చూసుకుని దిగాలి. అంటే మనం ఏదో కంగారులో దిగిపోతాం, ఏమీ చేయమనుకోండి, కానీ పాములు అంటే భయమే కదా ఎవరికైనా అని. ఇంకా మేమైతే మా పని పూర్తి చేసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేసి మళ్ళీ ఇంటి పరిస్థితి ఎలా ఉందో తలుచుకుంటేనే భయం వేసేస్తుంది, ఇంకా తప్పదు. ఇదిగోండి భీమేశ్వర స్వామి గుడి అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చి భోజనాలు అవి చేసి ఇంక ఈరోజు నేను కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదు. మళ్ళీ రెస్ట్ తీసుకుంటే ఇవన్నీ అలా ఆగిపోతాయి. ఇదిగోండి కొన్ని ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇంకా పెద్ద పెద్ద గిన్నెలన్నీ తీసి చేసి తీసి కొన్ని చక్కబెట్టుకుని ఇంకోటి వంటగది అయితే పొద్దున్న బేభత్సంగా అయిపోయింది. చాలా దారుణంగా అనిపించేసింది అన్నమాట స్టవ్ అదిని. నాకు ఎప్పుడూ మర్నాడు కూడా చేసుకుంటాను అనమాట వదిలేసి. ఈసారి అయితే వదిలితే అమ్మ బాబాయ్ నాకు ఇంకా బుర్ర పని చేయలేదు. మళ్ళీ మర్నాడే మేము కుండలేశ్వరం కూడా వెళ్ళామన్నమాట. ఇంకా అవన్నీ చేయలేనని చెప్పేసి శుభ్రంగా లేట్ అయినా ఇవన్నీ అయితే కంప్లీట్ చేసుకుని పడుకున్నాను. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.